ఆగ్రేయः సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాम्. ఓం శ్రీ గంగామాత్రే నమః. ధూపమాఘ్రాపయామి. దీపం. ఓం ఉద్దీప్తస్వ జాతవేదో భద్రం వినిరతిం మమ పశోగస్యమస్యమావహ జీవనంతరిశోదిశా. ఓం శ్రీ గంగామాత్రే నమః. దీపం దర్శయామి. నైవేద్యం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శ్రీ గంగామాత్రే నమః. నైవేద్యం నివేదయామి. గుగ్గిలధూపం. ఓం ధూరసి ధూర్వధూరం గంధూర్వయోస్మాన్ ధూరసి గంధూర్వయం వయం ధూర్వామః. ఓం శ్రీ గంగామాత్రే నమః. గుగ్గిల ధూపం సమర్పయామి. నీరాజనం. భక్తులందరూ కూడా ఎవరి స్థానాల్లో వారు నిల్చోవాలి. హారతి మధ్యలోకి ఎవరు కూడా రాకూడదు. జయ గంగే మాతా, శ్రీ జయ గంగే మాతా, जो नर तुझको ध्याता, जो नर तुझको ध्याता, मनवांछित फल पाता। ओम जय गंगे माता। चंद्र की ज्योति तुम्हारी जल निर्मल आता, मैया जल निर्मल आता।
शरण पड़े दृष्टि पार्वती पतये हर हर महादेव हर। सद्यो जातं प्रपद्यामि सद्यो जाताय वै नमो नमः। भ्यो घोरेभ्यो घोर घोरतरेभ्यः सर्वेभ्यः सर्वशर्वेभ्यो नमात्रे नमः। नागकुम्भहारतिं समर्पयामि। जय भक्तवत्सला गोविन्द गोविन्द। शङ्कर विहारिणि विमले हितपामयि माम ज्ञानम्। ॐ प्रजावान् पशुमान् भवति चन्द्रमा वा अपां पुष्पं वेदोक्तसुवर्णदिव्यमन्त्रपुष्पाक्षताञ्जलिं समर्पयामि। नमस्कार।
हो, नाश हो, सद्भावना हो।
अधर्म का प्राणियों में विश्व का తల్లి నిదురించు లాలి జో లాలి జో నిదురించు లాలి జో లాలి లాలి జో లాలి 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 జో లాలి లాలి జో లాలి త్రియే ప్రతిష్టతి. భక్తులందరూ కూడా ఒక వరుస క్రమంలో అమ్మవారి దర్శనం చేసుకొని స్వాముల వారి పాదుకల దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదం తీసుకోవాలి.
అందరూ తీర్థ ప్రసాదాలకు వెళ్తారు. వెళ్ళినప్పుడు మనం వాళ్ళకి సన్మానం.
అందరూ కూడా ఒక వరుస క్రమంలో అమ్మవారి దర్శనం చేసుకొని స్వాముల వారి పాదుకల దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదం తీసుకోవాలి.
తీర్థ ప్రసాదాల కోసం వాళ్ళు.
ఈ దక్షగంగా వేదనిత్య హారతి కార్యక్రమం గత ఎనిమిది సంవత్సరాల నుండి ఆగకుండా ప్రతిరోజు ఇదే విధంగా నిర్విఘ్నంగా కొనసాగుతుంది. ఈ కార్యక్రమం శ్రీ వేదభారతి పీఠ సంస్థాపకులైన పూజ్య శ్రీ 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 వేద విద్యానందగిరి స్వాముల వారి ఆధ్వర్యంలో ఋషికుమారులచే ప్రతిరోజు నిర్వహించబడుతుంది. ఈ గంగాహారతి కార్యక్రమానికి పత్రం, పుష్పం, ఫలం, తోయం అన్నట్టుగా మీకు తోచిన సహాయ సహకారాలు అందించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. ఎవరైనా సహాయం చేయాలనుకున్న వారు కౌంటర్ దగ్గరకు వెళ్ళి రసీదు పొందగలరు. అఖండ సరస్వతి అనుగ్రహం కొరకు చిన్న పిల్లలకు, చదువుకునే విద్యార్థులకు నాలుక పైన సరస్వతి బీజాక్షరములు వ్రాయబడును. ఉదయం తొమ్మిది గంటల నుండి శ్రీ వేదభారతి పీఠం నందు వ్రాయబడును. ఈ గంగా ఈ దక్ష ఈ దక్షగంగా దేవతి హారతి కార్యక్రమం శ్రీ వేదభారతి పీఠ వేద విద్యాలయం నుండి నిర్వహించబడుతుంది. అన్నదానాత్ పరందానం విద్యాదాన పరం అన్నట్టుగా వేద విద్యార్థులకు అన్నదానం విద్యాదానం చేయడం వలన మహత్తర పుణ్యఫలం లభిస్తుంది. కావున ఎవరైనా అన్నప్రసాద నిమిత్తంగా కానీ విద్యాదాన నిమిత్తంగా కానీ సహాయం చేయాలనుకున్న వారు జై శ్రీ వేదం.
వీరు పరబ్రహ్మ గోత్రీయులు అద్దేపల్లి రామ్మోహన్ రావు గారు గోదావరి హారతి కార్యక్రమ నిమిత్తముగాను వెయ్యి నూట పదహారు రూపాయలు సమర్పించిన ఆరోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించి సదా రక్షించుగాక. జై శ్రీ వేదం.
వద్దా? కనబడతలేవు తీయక్క, నేను కనబడకుంటే పైకి వెళ్ళి తీసిన,
జై శ్రీ వేదం. ఈ హారతి కార్యక్రమం కేవలం భక్తుల యొక్క సహకారాలతో మాత్రమే నిర్వహించడం జరుగుతుంది.
నీ ఫేస్ కనబడకుండానే తీసిన.
కావున అన్నదానాత్ పరం దానం విద్యాదానమతః పరం అన్నట్లుగా వేద విద్యార్థులకు అన్నదాన నిమిత్తముగా కానీ విద్యా దాన నిమిత్తముగా కానీ సహాయం చేసేవారు కౌంటర్ వద్దకు వెళ్ళి రసీదు పొందగలరు. మీ యొక్క గోత్రనామాలు కూడా రాయించినట్లయితే పూజ అభిషేక మహాహారతి కార్యక్రమంలో చెప్పడం జరుగుతాయి. కావున భక్తులు సహాయం చేసేవారు కౌంటర్ వద్దకు వెళ్ళి రసీదు పొందగలరు. జై శ్రీ వేదం. జై శ్రీ వేదం. చిన్నపిల్లలకు, చదువుకునే విద్యార్థులకు అఖండ సరస్వతి అమ్మవారి అనుగ్రహం కొరకు నాలుక పైన సరస్వతి బీజాక్షరములు ఉదయం తొమ్మిది గంటల నుండి శ్రీ వేద భారతి పీఠ వేద విద్యాలయం నందు వ్రాయబడును. రాదల్చిన వారు శ్రీ వేద భారతి పీఠ వేద విద్యాలయానికి వచ్చి వ్రాయించుకోగలరు. జై శ్రీ వేదం.
బీజాక్షరాలు కేవలం శ్రీ వేద భారతి పీఠ వేద విద్యాలయం నందు మాత్రమే వ్రాయబడును. మందిరం నందు వ్రాయబడవు బీజాక్షరాలు. కేవలం శ్రీ వేద భారతి పీఠ వేద విద్యాలయంలో మాత్రమే బీజాక్షరాలు రాయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా గమనించండి. శ్రీ వేద విద్యానందగిరి స్వామీజీ के आध्वर्य में चल रहा है।
మొత్తం మూడు సార్లు అక్క ఆన్ చేసి.
आपके बच्चों के उज्जवल भविष्य पढ़ाई के लिए अखंड सरस्वती माता का वेद पाठशाला, गौशाला, गंगा हारती और अन्नदानादि कार्यक्रम चल रहा है। आप सभी से निवेदन है कि इन।